Hi viewers, seventieth National Film Awards ని ప్రకటించారు. ఈ లిస్ట్ లో completely Malayalam and Kannada film industries domination అయితే బాగా కనిపించింది మన సౌత్ నుంచి. మీకు ఒకసారి లిస్ట్ చదివి వినిపిస్తాను. బెస్ట్ ఫిలిం అవార్డ్ ఆర్టమ్ మూవీకి లభించింది. ఇది ఒక మలయాళం మూవీ. ఇక best direction Suraj R Barjatya, Uunchai movie director, ఈయనకి బెస్ట్ డైరెక్షన్ అవార్డు లభించింది. ఇక best popular film providing wholesome entertainment Kantara మూవీకి లభించింది అనమాట అవార్డు. ఇక best debut film of a director Pramod Kumar, Fauja movie director అయినా ఈయనకి బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ కి అవార్డు లభించింది. ఇక బెస్ట్ యాక్టర్ Kantara మూవీకి Rishab Shetty కి ఈ అవార్డు లభించింది. Kantara మూవీలో ఆయన ఎలాంటి యాక్టింగ్ కనబరిచారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా పతాక సన్నివేశాల్లో ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్ లో Rishab Shetty యాక్టింగ్ కి ప్రతి ఒక్కరు కూడా గూస్ బంప్స్ ఫీల్ అయ్యారు. సో ఆయన అలాంటి యాక్టింగ్ కనబరిచారు. ఇది ఎక్స్పెక్టెడ్ అవార్డే. మన లాస్ట్ ఇయర్ అల్లు అర్జున్ కి అవార్డు లభించింది sixty ninth national film awards కి. ఇప్పుడు మన సౌత్ హీరో కూడా రావడం నిజంగా మన సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక గర్వకారణమైన విషయంగా మనం పరిగణించవచ్చు. ఇక బెస్ట్ యాక్ట్రెస్ ఇద్దరికి లభించింది, Nitya Menen అండ్ మానసి పరేఖ్. వీళ్ళిద్దరికి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు లభించింది. Nitya Menen తెలుసు మనందరికీ, తెలుగులో రిలీజ్ అయిన తిరు మూవీ, అది తమిళంలో తిరుచిత్రంబలం ఆ సినిమా పేరు. దాంట్లో Nitya Menen ఎంత మంచి పాత్ర పోషించిందో అందరికీ తెలిసిందే. సో ఆమెకి ఆ సినిమాకి గాను బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు లభించింది. ఇక కచ్ ఎక్స్ప్రెస్ కి గాను మానసి పరేఖ్ కి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు లభించింది. ఇక best supporting actor Pawan Raj అందుకున్నారు. పవన్ రాజ్ మల్హోత్రా, ఫౌజా మూవీకి సంబంధించి Pawan Raj Malhotra best supporting actor award అందుకున్నారు. ఇక బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ ఉంచై మూవీకి సంబంధించి నీనా గుప్తా అందుకున్నారు. ఇక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ మలికాపురం, ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో ఉంది, ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ చూడండి, చాలా మంచి మూవీ ఇది. ఈ మూవీకి సంబంధించి Sripath best child artist award అందుకున్నారు. ఇక బెస్ట్ సినిమాటోగ్రఫీ పొన్నియిన్ సెల్వన్ వన్, ఈ మూవీకి సంబంధించి బెస్ట్ సినిమాటోగ్రఫీ అవార్డు రవి వర్మ గారు అందుకున్నారు. పొన్నియిన్ సెల్వన్ టెక్నికల్లీ చాలా హై రేంజ్ లో ఉన్న మూవీ. మణిరత్నం మూవీ అంటే ఇంకా టెక్నికల్లీ ఒక రేంజ్ లో ఉంటుంది. సో ఈ మూవీకి సంబంధించి సినిమాటోగ్రఫీ ఆయన గతంలో పిసి శ్రీరామ్ ఇలాంటి లెజెండ్స్ లో పనిచేశారు మణిరత్నం గారు. సో ఇప్పుడు పొన్నియిన్ సెల్వన్ కూడా ఇదే ఒక ఎక్స్పెక్టెడ్ అవార్డు గానే మనం పరిగణించవచ్చు. ఇక బెస్ట్ స్క్రీన్ ప్లే ఆర్ట్ మూవీకి సంబంధించి ఆనంద్ ఏకార్షికి బెస్ట్ స్క్రీన్ ప్లే అవార్డు లభించింది. ఇక బెస్ట్ డైలాగ్ రైటర్ గుల్మోహర్ మూవీకి సంబంధించి అర్పితా ముఖర్జీ అండ్ రాహుల్ వి చిట్టెల వీళ్ళిద్దరికి బెస్ట్ డైలాగ్ రైటర్ అవార్డు లభించింది. ఇక బెస్ట్ ప్రొడక్షన్ డిజైన్ అపరాజితో మూవీకి సంబంధించి ఆనంద ఆధ్య ఈ అవార్డు అందుకున్నారు. ఇక బెస్ట్ యాక్షన్ కొరియోగ్రఫీ అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే కేజీఎఫ్ చాప్టర్ టూకి అన్బరివ్ ఆయనకి ఈ బెస్ట్ యాక్షన్ కొరియోగ్రఫీ అవార్డు లభించింది. ఇక బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్ అపరాజితో మూవీకి సంబంధించి సోమనాథ్ కుండు ఈ అవార్డు అందుకున్నారు. ఇక best costume design Kutch express గాను నిక్తి జోషి అవార్డు అందుకున్నారు. ఇక best music direction for songs Brahmastra part one Pritam best direction for songs. Brahmastra songs వేటికి అవే చాలా టాప్ నాచ్ ఉంటాయి. సో ఆ మూవీకి సంబంధించి బెస్ట్ ఆల్బమ్ గా అవార్డు అందుకుంది ఆ మూవీ. ఇక best music direction for background scores A R Rahman, Ponniyin Selvan టూకి సంబంధించి ఏఆర్ రెహమాన్ మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన అవార్డు అందుకున్నారు. ఇక బెస్ట్ లిరిక్స్ సలామీ మూవీ, ఫౌజీలో సలామీ మూవీకి సంబంధించి Naushad Sardar Khan best lyrics award అందుకున్నారు. ఇక బెస్ట్ ఇక best male playback singer Brahmastra మూవీలో కేసరియా సాంగ్ అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది ఆ పాట. తెలుగులో కాదు, హిందీలో కాదు, ప్రతి లాంగ్వేజ్ లో కూడా ఆ పాట సూపర్ హిట్ అయింది. ఆ పాట పాడిన Arijit Singh best male playback singer గా అవార్డు అందుకున్నారు. ఇక best female playback singer award Bombay Jayashri అందుకున్నారు. ఇక బెస్ట్ కొరియోగ్రఫీ ఇద్దరికి లభించింది, ఒకళ్ళు జానీ మాస్టర్, ఇంకొకళ్ళు సతీష్ కృష్ణన్. అయితే Jani master Telugu cinema choreograph చేసినందుకు ఈ అవార్డు రాలేదు. జానీ మాస్టర్ తమిళ్ మూవీకి కొరియోగ్రాఫ్ చేసినందుకు ఈ అవార్డు వచ్చింది. తెలిసిందే, ఇందాక మాట్లాడుకున్నాం, ధనుష్ నటించిన తిరుచిత్రంలో ఒక పాట ఉంటుంది, రాశి ఖన్నాది ధనుష్ది, మరక మరక అని చెప్పి రీల్స్ లో కూడా చాలా బాగా ఫేమస్ అయింది ఆ పాట. ఆ పాటని జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేశారు. ఆ పాటకు సంబంధించి జానీ మాస్టర్ నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇక best sound design Anand Krishnamurthy for Ponniyin Selvan part one. ఇక బెస్ట్ ఎడిటింగ్ ఆటం మూవీకి సంబంధించి మహేష్ అందుకున్నారు. ఇక స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ఇద్దరికి లభించింది. గుల్మోహర్ మూవీకి సంబంధించి మనోజ్ బాజ్పేయి అందుకున్నారు. అలానే కదికాన్ మూవీకి సంబంధించి సంజయ్ చౌదరి అవార్డు అందుకున్నారు. ఇక best feature film in Hindi Gulmohar, ఈ movie director Rahul V Chittella. So best feature film in Hindi Gulmohar award లభించింది. ఇక best feature film in Kannada అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే కేజీఎఫ్ చాప్టర్ టూ కి ఈ అవార్డు లభించింది. ఇక best feature film in Malayalam Saudi Velekka, best feature film in Malayalam గా సౌదీ వెలక్క ఎంపికైంది. ఇక best feature film in Marathi Valvi అనే మూవీకి లభించింది. ఇక best feature film in Tamil Ponniyin Selvan part one ఈ మూవీకి లభించింది. ఇక best feature film in Telugu Karthikeya two, Chandu Mondeti direction వహించిన Karthikeya two కి best feature film in Telugu award ఎంపికైంది. సో వ్యూవర్స్ చూసారు కదా, చాలా మంది అనుకుంటున్నారు మన తెలుగు సినిమాలకి సరైన అవార్డ్స్ రాలేదని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. Completely Malayalam and Kannada film industries domination ఇక్కడ మనం చూడొచ్చు. హౌఎవర్ ఈ సంవత్సరం మన హనుమాన్ కావచ్చు, కొన్ని మంచి సినిమాలు రిలీజ్ అయ్యాయి తెలుగులో. త్వరలో కూడా కొన్ని కొన్ని మంచి పాన్ ఇండియా మూవీస్ రాబోతున్నాయి, దేవరా, గేమ్ చేంజర్. సో ఈ మూవీస్ ఏమైనా నెక్స్ట్ ఇయర్ మనకి నేషనల్ అవార్డ్స్ తెచ్చిపెడతాయని చూడాలి. అండ్ that కల్కి ఈ సంవత్సరం మనకి రిలీజ్ అయ్యి చాలా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో ఈ సంవత్సరం తెలుగు ఆడియన్స్ కి, తెలుగు టాలీవుడ్ ప్రేక్షకులకి, టాలీవుడ్ ఫిల్మ్ సర్కిల్స్ కి కాస్త ఈ నేషనల్ అవార్డ్స్ కాస్త నెగిటివ్ వార్త అయినప్పటికీ నెక్స్ట్ ఇయర్ అయితే టాలీవుడ్ సర్కిల్స్ కి, టాలీవుడ్ ఇండస్ట్రీకి అవార్డులు పంట పంటే అవకాశం అయితే నూటికి నూరు పాళ్ళు ఉంది.